Hello hi friends, welcome to my channel. మేము అంతా ఇప్పుడు జొన్నగిరికి పోతున్నాం. అక్కడ ఏదో వజ్రాలన్నీ బాగా దొరుకుతాయంట, అందుకోసం వజ్రాల కోసం మేమంతా వెళ్తున్నాం. దీనికంతా ముఖ్య కారకుడు వీడే. వీడే రాత్రి నుంచి నిద్రపోనీయకుండా పోదామన్నా పోదామన్నా అన్నాడు, వర్షం పడి. సరే ఇప్పుడు ఎన్ని వజ్రాలు దొరుకుతాయో చూద్దాము. ఎన్ని వజ్రాలు దొరుకుతాయి అంటే వజ్రాలు ఫాలోవర్స్ కి సబ్స్క్రైబర్లకు మాత్రమే. చూద్దాం, అక్కడికి వెళ్తున్నాము, ఎన్ని వజ్రాలు దొరుకుతాయో మళ్ళీ అక్కడ చూసి మాట్లాడదాం. మేము ప్రస్తుతానికి ఇప్పుడు బయలుదేరాము.
వీళ్ళు ఇక్కడి నుంచే కాదు, దాదాపుగా చుట్టుపక్కల కడప, కర్నూలు, దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు వెతకడానికి.
ప్రవీణ, నాకి డైమండ్ దొరికింది చూడు.
ఒకసారి ఇతన్ని గమనించండి. చూడు, పైనుంచి వెనకాల చేతులు కట్టుకొని ఎంత బాగా వజ్రాలు చూస్తున్నాడో దొరుకుతాయని. తను చూస్తే నాకే నవ్వు వచ్చింది. మాకు దొరికిన రాయి అసలు వజ్రమే కాదు, ఇది ఒక తెల్లటి రాయి. ఇలాంటివి ఎంతో మంది బాటిల్లో వేసుకున్నారు. అది చూసి కూడా నాకు నవ్వు వచ్చింది. చెప్పి ఏం కాదు. ఎప్పుడు వచ్చినారన్నా మీరు? ఇప్పుడేనా? ఏమైనా దొరికాయా? ఏంది లేదు, కొత్త రాళ్ళు ఎత్తుకుతున్నారు పాపం. చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు. అదే మేము వెళ్ళింది అసలు వజ్రాలు ఎరడానికి కాదు, ఎంతమంది వచ్చారో చూడ్డానికి, వీడియో తీయడానికని వెళ్ళాము. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. నిజము దాదాపుగా ఒక రెండు వందల మంది చేనులలో వెతుకుతుంటారు. అదే ఇక్కడే కాక అసలు జొన్నగిరిలో వాళ్ళు దొరికితే వాళ్ళ ఆ ఊర్లో వాళ్ళే ఏరుకుంటారు, కానీ ఇలా ఇంతమందికి ఛాన్స్ ఎవరు ఇవ్వరు వాళ్ళ వాళ్ళ తోటల్లో. వీళ్ళు ఏరుతుంటే ఆ ఊర్లో వాళ్ళు బయట రోడ్డు మీద ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. ఆ ఐస్ క్రీమ్ బండి అతన్ని అడిగా, మీది ఏ ఊరు అంటే జొన్నగిరి అని అన్నాడు. మీకు ఎప్పుడైనా దొరికాయా అని అడిగా, మాకెప్పుడు దొరకలేదన్నా అని. ఊరే వీడేదో వెరైటీగా ఉన్నాడని చెప్పి నా మొహానికి మైక్ పెట్టాడు టీవీ ఫైవ్ అతను. అన్న పొద్దున ఏడు గంటలకు వచ్చి బాటిల్ కానీ సుమారుగా ఏరుకున్నాడు. ఒకసారి చూద్దాం అన్నవి ఏవి ఉన్నాయా ఏనా. ఏ ఏ దానికేముంది, తప్పేం లేదు. డౌట్ వచ్చినా కానీ ఏదైనా కానీ చూడొచ్చు. ఈ పక్క నుంచి ఇట్లా చూస్తే శివగాడు కనపడట్లా. అన్నకు రెండు వజ్రాలు దొరికాయి ఇప్పుడే. అన్న ఆనందానికి అవధులు లేవు.
రాయి ఇది. అన్నీ రాలే.
ఇది కనపడింది. రోడ్డు వారా? యూట్యూబ్. కమాన్, ఇంకా సాయంత్రం వరకు టైం ఉంది, వెతకండి, వెతకాలి. వెరికే వెతికితే దొరకందంటూ ఏమీ లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.